సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతోంది. ఇది మనసుకి ఆహ్లాదం కలిగిస్తూ చాలా అందమైన క్షణం అనిపిస్తుంది. ఇది నెటిజన్లను భావోద్వేగానికి గురిచేసింది. ఈ వీడియోలో ఒక స్కూల్ బస్ వస్తోంది. ఆ బస్సు నుంచి ఒక చిన్న అమ్మాయి దిగుతుంటే ఆమెను స్వాగతించడానికి ఇప్పటికే కుక్కల గుంపు ఉంది. దీని తర్వాత అన్ని కుక్కలు బాడీగార్డ్ల మాదిరిగా అమ్మాయి చుట్టూ Z+ భద్రతా వలయంగా ఏర్పడ్డాయి. ఈ వైరల్ వీడియోలో చిన్నారి బాలిక వచ్చే స్కూల్ బస్ కోసం పొలం దగ్గర చాలా కుక్కలు వేచి ఉన్నాయి. స్కూల్ బస్ ఆగిన వెంటనే పొలంలో దగ్గర ఉన్న అన్ని కుక్కలు ఆ బస్సుకి దగ్గరగా పరిగెత్తాయి. ఆ బస్సు నుంచి ఒక చిన్నారి బాలిక దిగగానే కుక్కలు ఆమెను చుట్టుముట్టి భద్రతా వలయంగా ఏర్పడ్డాయి. బాలిక స్కూల్ బ్యాగ్ను వీపుకు వేసుకొని తన ఇంటి వైపు నడవడం ప్రారంభించింది. ఆమె నమ్మకమైన కుక్కలు ఆమెతో పాటు పరిగెట్టడం మొదలుపెట్టాయి. ఈ వీడియోను నెటిజన్లు చాలా ఇష్టపడ్డారు. ఈ అమ్మాయి సురక్షితమైన చేతుల్లో ఉందని ప్రజలు అంటున్నారు. ఒక యూజర్ దీనిని చూసి చాలా సంతోషంగా ఉందని వ్యాఖ్యానించారు. మరొకరు ఇంటర్నెట్లో అత్యంత అందమైన వీడియో అని రాశారు. మరొకరు మనుషులు ఈ అమాయకమైన విశ్వాసం గల జంతువుల నుండి ఏదో ఒకటి నేర్చుకోవాలని సూచించారు.